Hi friends, Basha tyres available Vissannapeta. మీకోసం నేను 3 జతల టైర్లు తీసుకొచ్చాను. అవి ఎలా ఉన్నాయో దగ్గర నుంచి చూపిస్తాను. అంతేకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ టైర్లు ఎలా ఉన్నాయో మీకు దగ్గర నుంచి చూపిస్తాను.
mrf tyres ఫ్రెండ్స్, ఈ టైర్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. చూశారు కదా, చాలా అద్భుతంగా ఉన్నాయి. బటన్ కూడా 60% ఉండిద్ది ఫ్రెండ్స్. బటన్ కూడా 60%. mrf 99. మీకు 99 వచ్చింది. టైరు 2 4 రిమ్ టేబుల్తో ఉన్నాయి. mrf బటన్ దగ్గర నుంచి చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. బటన్ చాలా చాలా బాగుంది. అది దెబ్బ ఏం కాదు, భయపడద్దు. టైర్ మీద చిన్న చిన్న గీతలు ఉంటాయి, అవి మనం పట్టించుకోకూడదు. టైర్ రౌండ్ అలాగే ఉంటుంది, ఎగుడు దిగుడు ఏమీ ఉండదు. 60% బటన్ మీకు కనిపిస్తుందా? టైర్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ టైర్లు మీకు కావాలి అనిపిస్తే డిస్ప్లే ఉన్న నెంబర్కి నాకు ఫోన్ చేయండి, ప్రైస్ చెప్తాను మీకు. నాకు వాట్సాప్ నెంబర్ ఇది సేమ్ ఈ నెంబరే, మీరు హాయ్ పెట్టండి, నేను మీకు ప్రైస్ చెప్తాను. టైర్లు మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి ఫ్రెండ్స్. లారీ ఫ్రంట్కి వేసుకోవచ్చు, ట్రాక్టర్కి అయితే 1 ఇయర్ వారంటీతో ఇస్తాను. ట్రాక్టర్కి అయితే 1 ఇయర్ వారంటీతో ఇస్తాను. ఈ టైర్లు చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ టైర్లు మాత్రం. అలాగే నేను మీకోసం rebutton టైర్లు కూడా తెప్పించాను ఫ్రెండ్స్. ఈ rebutton టైర్లు A1, ఇవి ట్రాక్టర్కి వేసుకోవచ్చు, అలాగే లారీ హౌసింగ్కి వేసుకోవచ్చు, లారీకి ఫ్రంట్లు సెకండ్ ఫ్రంట్లు కూడా వేసుకోవచ్చు. టైర్లు చాలా అద్భుతంగా ఉంటాయి ఇవి కూడా. ఈ ఓన్లీ టైర్లే వచ్చాయి. ఈ టైర్లు నేను మీకు 2 4 రిమ్ టేబుల్లో వేసిస్తాను. ఈ టైర్లు కావాలి అనుకున్న వాళ్ళు డిస్ప్లే ఉన్న నంబర్కి నాకు ఫోన్ చేయండి. లోపల చిన్న స్టిక్కర్ కూడా లేదు. దీన్ని బెల్ట్ సైజు కూడా మెన్షన్ చేసాము దీని మీద చూడండి. Belt size SL 205 belt, 205 belt friends, 230 దాకా ఉంటుంది. టైర్ గేజీ బట్టే వేయాలి టైరు, అప్పుడు బెల్ట్ మీకు మైలేజ్ వస్తుంది. ఇవి ట్రాక్టర్కి వేసుకోవచ్చు, లారీకి వేసుకోవచ్చు, బస్సుకి వేసుకోవచ్చు, దేనికైనా వేసుకోవచ్చు. టైర్లు మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. దాన్ని రౌండ్గా కవర్ వచ్చింది ఫ్రెండ్స్, దుమ్ము పడకుండా. మేము టైర్లు ఇచ్చేటప్పుడు ఆ కవర్ని తీసేసిస్తాము. మీకు కావాలి వస్తే టూపులు రిమ్ టేబుల్ మొత్తం సెట్ చేసి ఇస్తాను. టైర్లు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి.
మీరు ఈ టైర్లో 120 ఎయిర్ కూడా పెట్టుకోవచ్చు. ఒకసారి దగ్గర నుంచి మళ్ళీ చూడండి, బెల్ట్ రెండు ఒకటే బెల్ట్, SL 205 gauge కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మీకు నేను బెల్ట్ టైర్లు చూపిస్తాను, రేడియల్ టైర్లు అయ్యి. ఇవి రేడియల్ టైర్లు ఫ్రెండ్స్, బెల్ట్ టైర్లు. లారీ డమ్మీకి వేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవి 2 4 రిమ్ టేబుల్తో వచ్చాయి. లారీ డమ్మీకి వేసుకోవడానికి చాలా బాగుంటాయి. అలాగే లిఫ్ట్కి వేసుకోవడానికి చాలా బాగుంటాయి. చిన్న బండికి వేసుకోవడానికి ఇంకా అద్భుతంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి వీటిని బెల్ట్ టైర్లు అంటారు. ఇవి కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ టైర్లు కావాల్సి వస్తే డిస్ప్లే ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి, వాట్సాప్ హాయ్ అని పెట్టండి, నేను మీకు డీటెయిల్స్ మొత్తం చెప్తాను. ఈ టైర్లు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. మీకోసం నేను ప్రతి టైర్ తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ చేయండి, చిన్న షేర్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. మీరు షేర్ చేయడం, లైక్ చేయడం, కామెంట్ పెట్టడం వల్ల నా వ్యాపారం కొంచెం త్వరగా అభివృద్ధి అవుతుంది. Please friends, share me, like me, subscribe me. మీకు ఏ టైర్ కావాల్సి వచ్చినా నాకు నెంబర్కి ఫోన్ చేయండి. మీకు నేను ప్రతి టైర్ అందుబాటులో ఉంచుతాను. అది కూడా ఫుల్ గ్యారంటీతో ఇస్తాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, రేపు ఇంకో వీడియోతో వస్తాను మీ ముందుకు. వాటిని కూడా mrf టైర్లతో, అద్భుతమైన టైర్లతో మీకు చూపిస్తాను. బాయ్.